అచ్చమ్మ తల్లి ఆశీస్సులు ఉంటే అంతా మంచే జరుగుతుందని, అందుకు తగ్గట్టుగానే గాలాయగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఆశీస్సుల కోసం పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరారు. 67వ ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందేందుకు ప్రముఖులు సైతం క్యూ కడుతున్నారు. దెందులూరు మండలం గాలాయగూడెంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 6వ రోజు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మ్యూజికల్ నైట్ కోలాటాన్ని తిలకించారు. ప్రముఖ సినీ నటుడు వరుణ్ తేజ్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో రిలీజ్ కానున్న తన సినిమా ప్రజల్లో దేశభక్తి పెంపొందించే విధంగా ఉంటుందని, దేశం కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్ల ఇతివృత్తంతో కూడిన కథను ఎంపిక చేశామని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. తొలుత ఆలయ కమిటీ సభ్యులు హీరో వరుణ్ తేజ్కు ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఒక సైనికుడిగా వెళ్ళి
మా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు గారిని బుకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి గమనించండి.
పెద్దిశెట్టి బసవి గారిని, పూజ గారిని శాలువతో సత్కరించాలని కోరుతున్నాం.
దయచేసి గమనించండి బౌన్సర్స్.
ప్లీజ్ అందరూ కూడా స్టేజ్ వద్ద కోరుతున్నాం.
పోలీస్ డిపార్ట్మెంట్ వారు మా మనవి, కూర్చోవాలి. మీరు నుంచుంటే
గజమాలతో సత్కరించబోతున్నటువంటి మా మూవీ టీం తరపు నుంచి ప్రత్యేక మచ్.
కూర్చుంటే అందుకు ఆయన కనపడతారు. ఎవరో కూడా నుంచోలేదు.
అలాగే మా ఆలయ కమిటీ పెద్దలు పెద్దిశెట్టి ఎంఆర్టీ బలరాం గారిని కూడా, అందే సత్యనారాయణ గారిని, పూజారి నాగరాజు గారిని, రత్నం గారు శ్రీను గారిని షీల్డ్ ఇచ్చి మన మెగా ఫిల్మ్స్ వరుణ్ తేజ్ బాబు గారికి పుష్పగుచ్చంతో సత్యంగా కోరుతున్నాం.
హలో, కూర్చున్నాడు ఎవరికి కాపాడతా. అయిన వారందరూ దిగిపోవాలి.
నిమిషాల్లో క్లుప్తంగా ఈ సందర్భంగా చెప్పాలని ఫిదా సినిమాతో వైవిధ్యభరితమైన పాత్రలను ఎన్నుకుంటున్నటువంటి అందరూ
అందరికీ మరొకసారి ధన్యవాదాలు. హీరో గారు మాట్లాడాలని.
దయచేసి స్టేజ్ మీద.
అండ్ మళ్ళీ ఇలా నా సినిమా, నా కొత్త సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమా ఈ మార్చ్ 1 రిలీజ్ అవుతుంది మీ అందరి థియేటర్ దగ్గర. నా సినిమా బాగుండాలని చెప్పి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. కానీ మీ అందరి ప్రేమ నా సినిమా మీద ఉండాలని కోరుకుంటున్నాను. మంచి సినిమా తీసాం. ఇంకొక విషయం ఏంటంటే, మనందరం ఎంతో ప్రేమ అనురాగాలతో మన కుటుంబ సభ్యుల్ని, మన ఫ్రెండ్స్ని, వాళ్ళందరినీ బాగా చూసుకుంటాం. కానీ మనందరం మన ఇళ్ళల్లో ఎంతో ఆనందంగా, ఎంతో ప్రశాంతంగా ఉన్నామంటే, మన భారతదేశంలో ఉన్న 130 కోట్ల జనాభా ప్రతి ఒక్కరిని వాళ్ళ కుటుంబ సభ్యుడు అనుకునే ఒక జవాన్, ఒక సోల్జర్, ఒక బార్డర్ దగ్గర మన కోసం, మన పీస్ కోసం ఫైట్ చేసే ప్రతి ఒక్క సోల్జర్ కథ ఈ ఆపరేషన్ వ్యాలంటైన్. అలాంటి ఒక గొప్ప జవాన్ల గురించి మాట్లాడే సినిమా చేసే అవకాశం నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. రేపొద్దున ఈ సినిమా చూసిన తర్వాత మనందరికీ ఎంతో దేశభక్తి ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది. కానీ అప్పుడప్పుడు ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఎవరి కష్టం మీద మనం బతుకుతున్నాం, ఎవరు చేసే సాక్రిఫైసెస్ మీద మనం ఇంత ఆనందంగా కుటుంబ సభ్యులతో ఉండగలుగుతున్నాం అని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ఆ బార్డర్ దగ్గర, పాకిస్తాన్ బార్డర్ దగ్గర, చైనా బార్డర్ దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దూరంగా పెట్టి పనిచేసే ప్రతి ఒక్క జవాన్కి నా సెల్యూట్. అండ్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మనందరికీ ఎంతో నమ్మకం అమ్మవారు పైనుంచి మనకి అమ్మవారి దీవెనలు ఉంటే బార్డర్ దగ్గర నుంచి మనకి జవాన్ల ఆత్మరక్షణ ఉండడం వల్లే మనందరం ఇలా చాలా ఆనందంగా ఉండగలుగుతున్నాం. నిజంగా ఆ జవాన్లని వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఒక్కసారి వాళ్ళందరికీ జై హింద్ చెప్దాం. 1 2 3 జై హింద్. ఈ సినిమా మార్చ్ 1 మీ అందరి ముందుకు వస్తుంది. ఒక మంచి సినిమా తీయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి బాబాయ్ కేవలం ప్రజల శ్రేయస్సు కోసం ఎన్నో వదులుకొని పాలిటిక్స్లో దిగి ఎంతో కష్టపడి రాణిస్తున్నారు. ఆయన సపోర్టు మా ఫ్యామిలీగా ఎప్పుడూ బాబాయ్ వెనకాల ఉంటుంది. మీ అందరూ ఉండడం వల్లే బాబాయ్ ఎంత కాన్ఫిడెంట్గా ఉండగలుగుతున్నారు. మీ అందరి ప్రేమ అనురాగాలు, మీరు చూపించే ప్రేమ బాబాయ్కి ఎప్పుడూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఈ అవకాశం నాకు ఇచ్చిన, మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ పెద్ద thanks. మళ్ళీ తప్పకుండా ఈ సినిమా అయింది, ఇప్పుడు నెక్స్ట్ టైం సినిమాకి కాదు అమ్మవారి దర్శనం తీసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. Thank you so much. జై హింద్.